జనవరి ఒకటో తేదీ నుంచి ప్రజలకు ఒక షాకింగ్ ఇచ్చే అంశం ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఎందుకంటే ఎక్కువగా చెత్త విషయంలో ఎక్కడికక్కడ చెత్త విచ్చలవిడిగా రోడ్ల మీద, వీధుల్లోనూ ఒక రకంగా డంపింగ్ యార్డ్ అనేది ఎక్కడ ఊరవతలు ఉంటుంది, ఎక్కడికక్కడ తడి పొడి చెత్తను వేరువేరుగా సేకరించడానికి కుండీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కానీ విచ్చలవిడిగా రోడ్ల మీద చెత్త పోసేస్తున్నారు. ఇది దీని మీద తాజాగా స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే ఒక సంచలన ప్రకటన చేశారు. జనవరి ఒకటో తేదీ నుంచి చెత్త ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తే మాత్రం ఇమీడియట్గా చర్యలు అయితే తీసుకుంటారు అనేది, స్వచ్ఛతలో మోడల్ సొసై సొసైటీగా రాష్ట్రం ఉండాలి అనేది ఈ నేపథ్యంలో భాగంగానే చెత్త మీద అంటే పన్నులు వేయడం ఒకటైతే చెత్త మీద చర్యలు తీసుకోవడం అనేది ఇక్కడ కీలకం. అంటే వీళ్ళు వచ్చిన తర్వాత ఆ పన్నులు ఎత్తేసామని చెప్పారు. అయితే రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి వ్యర్థాలు అనేవి ఎక్కడా కనిపించకూడదు, ఆ తర్వాత వీధుల్లో చెత్త కుప్పలు కనుక కనిపిస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటాము అనేది స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు స్పష్టం చేశారు. ప్రజలకు భారం కాకుండా చెత్త పన్ను రద్దు చేశాం. స్వచ్ఛత అంటే శుభ్రత ఒకటే కాదు, ప్రజల ఆలోచన విధానంలో మార్పు వచ్చి రాష్ట్రం మోడల్ సొసైటీగా మారాలి అనేది Chandrababu నాయుడు గారి ఆకాంక్ష. పురపాలక, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలపై నిర్వహించిన సమీక్షలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేయకుండా, పారబోయకుండా చూసే బాధ్యత పంచాయతీకి, అలాగే మున్సిపల్ శాఖకి, పట్టణాభివృద్ధి, పంచాయతీ, గ్రామీణాభివృద్ధి శాఖలకు కూడా అప్పచెప్పారు. అదే నేపథ్యంలో ఎవరైతే పబ్లిక్ కూడా దీని మీద అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలి. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు అయితే తప్పవు అనేది స్వయంగా ముఖ్యమంత్రి చేసిన ఆదేశం.